వీకెండ్ ఎపిసోడ్లో ఈరోజు నాగార్జున సాటర్డే ఎపిసోడ్ నార్మల్గా లేదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఇదిగా ఉంది. ఎందుకంటే థర్డ్ వీక్ గనక ఇంటి సభ్యుల్ని బిగ్ బాస్ విషయంలో హెచ్చరించకపోతే వాళ్ళు రాబోయే వారాల్లో చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకనే ఇప్పటి నుంచే నాగార్జున వాళ్ళని సెట్గా పెట్టడం అర్థమవుతుంది. ఈ క్రమంలో సోనియాకి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. సోనియా, నీకు ఒక్కసారి చెప్తేనే బుద్ధి రాదా, అర్థం కాదా, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి అంటే, ఏంటి సార్ అంటుంది. నువ్వు నామినేషన్స్ టైంలో నామినేషన్ పాయింట్ చెప్పమ్మా, నువ్వు ఎందుకు నామినేట్ చేసావు అని నువ్వు చెప్పు. తను ఏదైనా పాయింట్ చెప్తే అది డిఫెండ్ చేసుకో. వాళ్ళ పెద్దవాళ్ళు నీ పెద్దవాళ్ళు ఎలా పెంచారు, ఫ్యామిలీ జోలికి నువ్వు ఎందుకు వెళ్తున్నావు నాకు అర్థం కావట్లేదు. ఫ్యామిలీ నువ్వు టార్గెట్ చేయొద్దు. మా పెద్దవాళ్ళు నన్ను అలా పెంచారు అంటే అర్థం ఏంటి? నీ వల్ల, నీ మాటల వల్ల యష్మి ఎంత బాధపడిందో తెలుసా, కళ్ళం బట్టి నీళ్ళు పెట్టుకుంది అంటే. అప్పుడు వెంటనే సోనియా అంటుంది, అవును సార్ నేను దగ్గరికి వెళ్ళి ఓదార్చానంటే, మాట అనేసి దగ్గరికి వెళ్ళి ఓదార్చా అంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? మరి విష్ణుప్రియ సారీ చెప్పినప్పుడు నువ్వు ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోయావు అనేసి మళ్ళీ సోనియాని అడుగుతాడు అనమాట. ఎందుకంటే విష్ణుప్రియ విషయంలో తను తప్పు చేసింది. నెక్స్ట్ మళ్ళీ యష్మి విషయంలో కూడా మా పెద్దవాళ్ళైతే నన్ను ఇలా పెంచలేదు, ఎందుకు ఫ్రెండ్స్ ఇట్లాగా ఫ్యామిలీల జోలికి వెళ్ళి ఫ్యామిలీని పోక్ చేసేసి అట్లా తప్పు కదా, అలా చేయకూడదు. చేస్తే ఏదైనా పాయింట్ ఉంటే game to game, nomination to nomination, mind to mind ఆడాలి. కానీ సోనియా లాగా అలా డొంక తిరుగుడుగా గుచ్చుకున్నట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు. అదే విషయాన్ని నాగార్జున గారు ఆ రోజు అడగడం జరిగిందంట. మరి చూద్దాం ఎంతవరకు అది వెళ్తుంది అనేది.